పెంచుకున్నటువంటి ఒక కోడినే కానీ ఒక మేకనే కానీ దాన్ని కోసుకొని తినాలంటే బోళ్ళంత ఇబ్బంది పడతాం మనం కదా. అలాంటిది దేవుడే తన బిడ్డలను, తన కన్న బిడ్డలను తన చేతులారా ఆయన చంపేసుకోవడం అంటే అది ఎంత ఇబ్బందికరమైనటువంటి విషయం ఒకసారి మీరు గమనించండి. దేవుడు అవకాశం ఇచ్చాడు మారు మనసు పొందుమని. నోవాహు కాలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అవకాశం ఇచ్చాడు, ఆలోచన ఇచ్చాడు. వారి మధ్యలో నీతిమంతుడైనటువంటి నోవాహును పెట్టాడు, మాదిరిగా ఉండేటట్టుగా ఆయనను చూసి నేర్చుకోమని. ఒక్కొక్కసారి మనకు అన్ని తెలుసు అనుకోకూడదు, ఒక్కొక్కసారి కొందరిని కూడా మనం చూసి నేర్చుకోవాలి. అవతల వాళ్ళ మాటల్ని చూసి కూడా మనం మాటలు మార్చుకోవాలి. కొంతమందిని చూసి మన ఆలోచన విధానం మార్చుకోవాలి, కొంతమందిని చూసి మాటల విధానం నేర్చుకోవాలి, కొంతమందిని చూసి ప్రవర్తన విధానాన్ని నేర్చుకోవాలి, కొంతమందిని చూసి మన యొక్క ఉద్దేశాలను మార్చుకోవాలి, మన విశ్వాసాన్ని చక్కదిద్దుకోవాలి. కొంతమందిని చూసి కూడా మనం నేర్చుకోవాలి. కొన్ని చూసి నేర్చుకోవాలి, కొన్ని విని నేర్చుకోవాలి, కొన్ని చేసి నేర్చుకోవాలి. చెప్పండి, కొన్ని చెవితో విని నేర్చుకోవాలి, కొన్ని చూసి నేర్చుకోవాలి, కొన్ని చేసి నేర్చుకోవాలి. అర్థమైంది అనుకుంటా. మనము ఎప్పటికీ నేర్చుకునే వాళ్ళమే, ఎప్పటికి మనం నేర్చుకునే వాళ్ళమే. కేవలం దేవుడు మాత్రమే నేర్పించేవాడు. మనం ప్రతి దాన్ని చూసి నేర్చుకోవచ్చు. అద్దాన్ని చూసి నేర్చుకోవచ్చు, చెట్టుని చూసి నేర్చుకోవచ్చు, రోడ్డుని చూసి నేర్చుకోవచ్చు, ఒక బస్సుని చూసి, ఒక వాహనాన్ని చూసి నేర్చుకోవచ్చు, ఈ మౌత్ని చూసి నేర్చుకోవచ్చు. ప్రతిదీ కూడా వాటి మీద మన దృష్టి పెడితే ప్రతిదీ కూడా మనకు ఒక గుణపాఠం నేర్పించేదే. ప్రతిదాన్ని చూసి మనం నేర్చుకోవచ్చు. అలానే నోవాహుని కూడా దేవుడు కనీసం నా సేవకుడైనటువంటి నోవాహుని చూసైనా సరే ఈ భ్రష్టులైనటువంటి ఈ జనము మారుతుందేమో, ఈ తరం మారుతుందేమో, ఈ ప్రజలు మారుతారేమో అని దేవుడు తన దాసుని అక్కడ పెట్టడం అయితే జరిగింది. తన కుమారుడైనటువంటి నోవాహును అక్కడ పెట్టడం అయితే జరిగింది. కానీ నోవాహును చూసిన తర్వాత హేళన చేయడానికి ఇష్టపడ్డారు, నోవాహును బాధ పెట్టడానికి ఇష్టపడ్డారు, నోవాహును ఏడిపించడానికి ఇష్టపడ్డారు, నోవాహును బాధించడానికి ఇష్టపడ్డారు, ఆయన మీద డైలాగులు వేయడానికి ఇష్టపడ్డారు. కానీ ఆయన మాటల మీద దృష్టి పెట్టడానికి ఇష్టపడలేదు. సేవకులంగా మనలందరూ ఒక వైపున నెట్టేసి మాట్లాడతారు ఒక్కొక్కసారి. సేవకులంగా మనం చేసే ఆ పనులు సమాజానికి నచ్చగా చాలా మంది దుమ్మెత్తి పోసేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. ఎందుకంటే దేవుని సేవకుడు మంచిని ప్రకటిస్తాడు. సేవకులు సహితము, సేవకురాండ్ర సహితము, సంఘ పెద్దల సహితము భ్రష్టులైపోవలసినటువంటి దినాలు ఏ.
ఎందుకు ఇలా భ్రష్టులైపోతారు అని మీరు అడిగితే, యేసుక్రీస్తు ప్రభు వారు నరవతారిగా భూలోకానికి వచ్చిన రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన చెప్పినటువంటి మాట ఒక మాట అన్నారు. నేను త్వరగా రాబోతున్నాను, నేను వచ్చేటప్పుడు ఇలా ఇలా జరుగుతాయి అన్నారు. ఎలా? అనేకులు మొదటి వారు కడపటి వారు అయిపోతారు, కడపటి వారు మొదటి వారు అయిపోతారు అన్నారు. చాలా మంది మారిపోతారట, దేవుని సన్నిధి నుండి పారిపోతారట అని దేవుడే మాట్లాడడం అనేది జరిగింది. హల్లెలూయా. ఈరోజు నీవు నేను మనము పరిశుద్ధంగా ఉండే ప్రయత్నం మనం చేయాలి, నీతిమంతులుగా ఉండే ప్రయత్నం మనం చేయాలి. మన ప్రవర్తన కాపాడుకునే ఆ కాపాడుకునే విధంగా మనము తగిన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మన నోటిని కాపాడుకోవాలి, మన నోటిని మనం కాచుకోవాలి. నోటికి ఏది వస్తుంది మాట్లాడేసి చెప్పండి, నవ్వుల పాలైపోకూడదు, అవమానాల పాలైపోకూడదు, మనము ఇరికిపోకూడదు, చిక్కిపోకూడదు. ఈరోజు నీకు విషయం తెలుసా? నీ మాటను బట్టే నువ్వు చిక్కిపోతూ ఉంటావు. ఒక్కొక్కసారి మనుషులు నిన్ను పట్టుకుంటారు, దేన్ని బట్టో తెలుసా? నీ మాటను బట్టే పట్టుకుంటారు, నీ ప్రవర్తనను బట్టి పట్టుకుంటారు. ముఖ్యంగా నీ మాటను బట్టి నువ్వు ఎక్కడ తొట్టుపాటు అనేది నీకు ఏర్పాటు అవుతుందో, ఎక్కడ నిన్ను పట్టుకోవాలనే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. సమాజం అంతా కూడా ఒక నిఘా వేసి పట్టుకొని పట్టుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నీకంటూ ఒక మంచి పాపులారిటీ వచ్చిందా? నీకంటూ ఒక మంచి స్టేజ్ ఏర్పాటు అయిందా? నీకంటూ ఒక మంచి ఫేమ్ ఏర్పాటు అయిందా? ఒక ఇమేజ్ అనేది ఏర్పాటు అయిందా? అపవాది అప్పుడే టార్గెట్ చేస్తాడు, మరీ ఎక్కువగా జనాలను రెచ్చగొడతాడు, పురికొల్పుతాడు. నీ స్టేటస్ ఏంటి? నువ్వే స్టేటస్లో ఉన్నా సరే నిన్ను మట్టి కరిపించే ప్రయత్నమే చేస్తాడు అపవాదిగాడు. హల్లెలూయా. దేవునితో ఎవరైతే ఉంటారో, దేవుని పక్షాన్ని ఎవరైతే వాదిస్తారో, దేవుని సేవకులమని ఎవరైతే దేవుని సేవలు వర్ధిల్లాలని, దేవుని యొక్క పనిలో ముందుకెళ్లాలనే ఒక ఆకా ఆకాంక్ష కలిగి ముందుకు ఎవరైతే వెళ్తారో వాళ్లకు పట్టుకునే ప్రయత్నం అపవాది ప్రతి అడుగడుగున ఉంచుతాడు. చాలామంది సేవకులకి మతి చెడిపోతుంది, చాలామంది క్రైస్తవ సమాజానికి మతి చెడిపోతుంది చాలా వరకు. ఈ కడవరి దిన కడవరి దినాల్లో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నోవహుతో మాట్లాడుతున్నాడు. నోవహు, ప్రస్తుతానికి ఈ తరంలో నీవు మాత్రమే నాకు నీతిమంతునిగా కనబడ్డావు. ఈ భూప్రపంచమంతా కూడా నేను వెతికి చూసినప్పుడు, పరిశీలించి చూసినప్పుడు, పరిశోధించినప్పుడు నాకు ఇక్కడ ఎవరు కూడా నీతిమంతులుగా కనపడలేదు. నువ్వు మాత్రమే నీతిమంతునిగా కనబడ్డావు. కనుక నీ కొరకు నీవు, నీ క్షేమము కొరకు, నీ లబ్ధి కొరకు, నీ మేలు కొరకు, నీ సుఖము కొరకు, క్షేమము కొరకు, నీ అభివృద్ధి కొరకు, నీ రక్షణ కొరకు చెప్పండి ఒక ఓడను కట్టుకో అని దేవుడు మాట ఇవ్వటం అనేది జరిగింది, మాట చెప్పడం అనేది జరిగింది. నీ కొరకు నువ్వు కట్టుకో, విలువల కోసం కాదు, కట్టుకోవాల్సింది నీ కొరకు.
రక్షణ ఓడ కట్టుకో, నీ కొరకే, నీ ఆత్మరక్షణ కొరకు నీ రక్షణ ఓడ కట్టుకో. నన్ను ప్రచండమైనటువంటి ఆకాశపు తూములను నేను విప్పుతాను, జనాలు ప్రతి జీవిని చంపుతాను, నువ్వు రక్షించబడతావు, నువ్వు కాపాడబడతావయ్యా అన్నప్పుడు నోవాహు తన మాట విని ఒక మంచి ఓడను నిర్మించుకున్నాడు. చక్కగా చెప్పండి, ఓడేమైపోయింది? కట్టబడ్డది. తాను తన కుటుంబము ఆ భయంకరమైనటువంటి ప్రచండమైనటువంటి ఆ వర్షం ఏర్పాటైనప్పుడు, తూములు విప్పబడ్డప్పుడు, ఏమండి భయంకరమైనటువంటి ఆ జలప్రలయం అనేది ఏర్పాటు అయినప్పుడు నోవాహు తన కుటుంబం రక్షించబడ్డది. ఎప్పుడు తెలుసా? రేయింపగలు ప్రభు సన్నిధిలో గడిపే ఆసక్తి ఉన్నటువంటి కుటుంబం నోవాహు కుటుంబం కనుక ప్రార్థన ఉన్న ప్రతి కుటుంబం రక్షించబడుతుంది అనడానికి అదొక గొప్ప పాఠాన్ని నేర్పించి ఈరోజు బైబిల్లో లెక్కించబడ్డం అనేది జరిగింది. హల్లెలూయా. ప్రార్థన పరులు ఏ ప్రాంతాల్లో అయితే ఉంటారో, ఏ కుటుంబంలో అయితే ఉంటారో వారే రక్షించబడతారు. నీ ప్రార్థన నిన్ను కాపాడుతుంది, నీ ప్రార్థన నిన్ను రక్షిస్తుంది, నీ ప్రార్థన నిన్ను బలపరుస్తుంది, నీ ప్రార్థన నిన్ను జ్ఞానపూరితముగా నడిపిస్తుంది. ఎంత ఎక్కువగా నువ్వు ప్రార్థిస్తావో అంత ఎక్కువగా నీ పాపం నుండి నువ్వు విడిపించబడుతూ ఉంటావు. నీకంత ఎక్కువగా జ్ఞానోదయం అనేది ఏర్పాటు అవుతూ ఉంటది. హల్లెలూయా. కాబట్టి అందరిలా మనం ఉండొద్దు, కానీ కొందరిలా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అందరిలా కాదు, మనము కొందరిలా ఉండాలి. మన ప్రవర్తన విధానం మనం మార్చుకోవాలి. రాను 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 ఒకేలా మనం ఉండటానికి లేదు, కానీ మనం రాను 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 మన స్థితి మార్చుకుంటూనే ఉండాలి. దేవుడు అవకాశం ఇచ్చాడు నీ బ్రతుకు మార్చుకోవాలని, మారు మనసు పొందుకోవాలని, ఇంకా నీ ద్వారా అనేకులకు ఒక మంచి శుభవర్తమానం అనేది ప్ర ప్రకటించబడాలని, ఆయన సువర్తమానం ప్రకటించబడాలని, ఆయన గొప్పతనం ప్రకటించబడాలని దేవుని నీకు ఇంకా ఆయుష్ని పొడిగించి అవకాశాన్ని ఇస్తూనే ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన ఆయనను నీ మహిమపరచాలని, నీ కారణంగా ఆయన మహిమపరచబడాలని. హల్లెలూయా.